Hello my kb riders, ఇవాళ ఒక స్పెషల్ ప్రోడక్ట్ ఆర్డర్ చేసినాం. సో దానికోసమే బయట కూర్చొని వెయిట్ చేస్తున్నా. అంకుల్ వస్తున్నాడు. ఏమా గింత లేట్ వస్తారు? కొరియర్ బాయ్లు ఏమున్నా రేపు ఇగో గిట్లా లేట్ వస్తారు. ఎప్పుడో పొద్దున మెసేజ్ వచ్చింది ఫ్రెండ్స్. ఇగో మా అంకుల్ ఇప్పుడు వచ్చిండు. సోకులకు తక్కువ లేదు. హెయిర్ కట్ చూడు, ఆర్మీ లెక్క తీసిండు. కానీ టైంకు మాత్రం డెలివరీ చేయరు. గిట్ల ఉంటది. నంబర్ వన్ దొంగ అంకుల్ అయితే. సో ఇంత పెద్ద, ఇంత బరువు ఉన్నది, ఇంత పెద్ద ప్రోడక్ట్ ఆర్డర్ చేసినాం. ఏంటిది అంటే, నేను బైక్స్కి ఎంత కేర్ తీసుకుంటానో అజయ్ బ్రో కార్కి అంత కేర్ తీసుకుంటాడు. అయితే బ్రాండెడ్ ఆయిల్ తెప్పించిండు, ఇంజన్ ఆయిల్. అంటే కార్ సర్వీస్ ఉంది. అంకుల్, రేపు రిజిస్ట్రేషన్ ఓకేనా?
పోదాం రేపు.
అదే యంగ్ అవుతాను అన్న రోజు రోజుకు.
ఎందుకు?
ఫుడ్ కింద 30 దాటినాయి, పెళ్ళి అయితే చేసుకుంటలేడు.
టైం ఉంటుంది బ్రో దేనికైనా.
ఉంటుంది ఉంటుంది. అజయ్ బ్రో అయితే ఆయిల్ ఆర్డర్ పెట్టిండు, నన్ను తీసుకోమని చెప్పిండు. అయితే ఇగో తీసుకున్నా. అండ్ దీన్ని అన్బాక్సింగ్ చేసి ఏం ఆయిల్ పెట్టిండు, ఏం బ్రాండెడ్ ఆయిల్ పెట్టిండో చూద్దాం. అండ్ అజయ్ బ్రో అయితే కార్ది కేర్ చాలా తీసుకుంటాడు. అండ్ ఓన్లీ అజయ్ బ్రో మాత్రమే నడుపుతాడు మాది ఓల్డ్ కార్. ఇప్పటికే సర్వీసింగ్ డేట్ దాటింది. సో అమెజాన్లో బ్రాండెడ్ ఆయిల్ ఆర్డర్ చేయించిండు, తెచ్చిండు. అండ్ దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం అండ్ చూపిస్తా. ఓకే, అన్బాక్సింగ్ చేసేస్తున్నాం. మొత్తం మీద అయితే మనది అన్బాక్సింగ్ మాస్గా ఉంటుంది కాబట్టి మొత్తం చింపి పడేసిన. So Castrol 3.5 litres near 2600, 2700 అట్లా పడింది. అండ్ జస్ట్ ఓకే, రేపు ఎల్లుండో కార్ సర్వీసింగ్ ఉంది, అది కూడా రీల్ చేద్దాం. అండ్ అంటే సర్వీసింగ్ సెంటర్లో కూడా బయట దొరుకుతాయి, కానీ అజయ్ బ్రో ఎట్లా అంటే బ్రాండ్ ఉండాలి. అండ్ ఆయనకు నచ్చిన బ్రాండ్, నచ్చిన గ్రేడే ఆయన వాడాలనుకుంటాడు కాబట్టి ఆర్డర్ చేసిండు. Okay, next car service reel కూడా చేద్దాం. Okay, follow for more.